మన ఆరోగ్యం బాగుండాలంటే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. అలానే లైఫ్ స్టైల్ బాగుండాలి, డైలీ ఎక్సర్సైజ్ చేయాలి, మంచిగా నిద్రపోవాలి. ఇవన్నీ సాగితేనే మనం. అయితే ప్రస్తుతం పని ఒత్తిడి పెరిగిపోయింది. అందరికీ టార్గెట్స్ ఉంటున్నాయి. జంక్ ఫుడ్ తింటున్నారు. ఒంటికి అస్సలు ఎండ తగలనివ్వటం లేదు. ఎక్సర్సైజ్ చేయడం పెద్ద భారంగా ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ కలగలిపి చిత్ర విచిత్రమైన జబ్బులు అటాక్ చేస్తున్నాయి. కొన్ని రోగాలకు ఏ డాక్టర్ వద్దకు వెళ్లాలో కూడా తెలియని పరిస్థితి. ఈ మధ్య యువతి యువకుల కాళ్లు లాగటం, కండరాల నొప్పులు, చేతుల తిమ్మెర్లు, ఒళ్ళు నొప్పులు అని కంప్లైంట్స్ చేస్తున్నారు. మన శరీరంలో పోషకాల లేమి కారణంగానే ఈ సమస్యలు వస్తాయి. వైటమిన్ బి ట్వెల్వ్ అనేది cut vitamin B cut vitamin B twelve అనేది ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. చాలా మంది బి ట్వెల్వ్ వైటమిన్ లోపంతో ఇబ్బంది పడుతున్నారు. బి ట్వెల్వ్ అనేది శరీరంలోని వివిధ అవయవాల పనితీరుపై ఇది ప్రభావం చూపిస్తుంది. శరీరం తనంతట తాను బి ట్వెల్వ్ ప్రొడ్యూస్ చేయలేదు. అందువల్ల ఆహారం ద్వారానే మనం బి ట్వెల్వ్ విటమిన్ తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఇది జంతు ఉత్పత్తుల్లోనే లభిస్తుంది. ఈ బి ట్వెల్వ్ వైటమిన్ ను ఐదేళ్ల పాటు లివర్ స్టోర్ చేస్తుంది. ఆ నిల్వ కూడా తగ్గినప్పుడు వైటమిన్ లోపం ఏర్పడుతుంది. ఇది శరీరంపై చాలా రకాల్లో ప్రభావం చూపుతుంది. వైటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల మూడ్ స్వింగ్స్ ఉంటాయి. కండరాల నొప్పులు, కాళ్ళు చేతులు తిమ్మెర్లు, విపరీతంగా బరువు తగ్గడం, నడకలో తడబాటు, చిరాకు, అలసట, వికారంగా ఉండటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. హార్ట్ రేట్ కూడా పెరగటం వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. చేసే పనులలో కన్ఫ్యూజన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆకలి లేకపోవడం, విపరీతంగా నీరసంగా అనిపించడం, జ్ఞాపక శక్తి బాగా తగ్గడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. కండరాలు బలహీనంగా మారిపోతాయి. వైటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉంటే రాత్రిపూట చెమటలు పడుతూ ఉంటాయి. కొన్నిసార్లు deppression బారిన కూడా పడతారు. కాబట్టి ఇటువంటి లక్షణాలు ఉన్నవారు వైటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా లభించే ఫుడ్ తినాలని న్యూట్రిషనిస్టులు చెబుతున్నారు. వెజ్ మాత్రమే తినేవాళ్లు డాక్టర్లను సంప్రదిస్తే వారు బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ ను కూడా ఇస్తారు.